नमस्कार, आज हम hindi सीखेंगे।
ఈరోజు మనం hindi నేర్చుకోబోతున్నాం.
आज हम hindi सीखेंगे।
నువ్వేం చేస్తున్నావు?
तुम क्या कर रहे हो?
నువ్వు అన్నం తిన్నావా?
तुम खाना खाया?
నువ్వు ఎప్పుడు వెళ్తావు?
तुम कब जाओगे?
అమ్మ రాలేదా?
माँ नहीं आया क्या?
స్కూల్కి వెళ్ళే టైం అయింది.
स्कूल जाने का समय हुआ।
నాన్న ఆఫీస్ నుండి రాలేదా?
पापा ऑफिस से नहीं आया क्या?
కొన్ని నీళ్లు తీసుకురా.
थोड़ा पानी लेके आओ।
ఫోన్ చూడడం మంచిది కాదు.
फोन देखने मना है।
నేను వెళ్ళాలి.
मुझे जाना है।
ఈరోజు ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మిగతా వర్డ్స్ నేర్చుకుందాం. Okay, see you. Please do subscribe, like and share.
Like and share.